కొన్ని ప్రాంతాలకి వచ్చినప్పుడు ఇక్కడ జరుగుతున్న సేవా కార్యక్రమాలను చూసినప్పుడు మనం ఎటు వెళ్తున్నాము, మనము ఇంకా చేయాలి, చేయాల్సింది బోల్డ్ ఉంది అని అనిపిస్తుంటుంది. అలాంటి ఒక ప్లేస్కి ఈరోజు వచ్చాను. ఇది విజయనగరం డిస్ట్రిక్ట్ కొత్త వలస దగ్గర మంగళపాలెం దగ్గర doctor Vijayasri memorial cancer hospital అన్నది శ్రీ గురుదేవ దత్త గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ అన్న ప్లేస్కి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక జమీందారీ వంశంలో ఉన్న ఒక వ్యక్తి తను తీసుకునే డెసిషన్, బెంగళూరులో కంప్యూటర్ సైన్స్ చూసుకొని అప్పటికే వందలాది ఎకరాలున్న జమీందారులు, వాళ్ళకి చాలా పెద్ద యాక్సెస్లు ఉంటాయి. అలాంటి వ్యక్తి కూడాను ఆల్ ఆఫ్ సడన్ కొన్ని నిర్ణయాలు తీసుకొని సేవ చేయాలి, మనం కూడాను ఈ ఇక్కడ ఉన్న ఈ ప్రకృతిలో ఉన్న మనుషుల్ని కానీ లేకపోతే ఎవరినైనా మనకి చేతనైనంత సహాయం చేయాలి అనిపించే ప్లేస్లకు వచ్చినప్పుడు మనకి ఎక్కడో సేవా దృక్పథాన్ని మనకు కల్పిస్తారు. ఈయన పేరు జగదీష్ బాబు గారు. ఇలాంటి అద్భుతమైన సేవ చేస్తున్న ఈయన చాలా చిన్న వయసే, నలభై ఐదు సంవత్సరాలు. వివాహం చేసుకోకుండా ఈ సేవా కార్యక్రమాలను పూర్తిగా అంకితమైన ఈయనకు చాలా చాలా ధన్యవాదాలు. Thank you.